ఆ యువకుడిది నిరుపేద కుటుంబం. తల్లిదండ్రులు చేనేత కార్మికులు. అందులోనూ తండ్రి పక్షవాతంతో మంచం పట్టాడు. కుటుంబ భారమంతా తల్లి మీదే పడింది. అమ్మానాన్నల కష్టం చూసిన ఆ కుర్రాడు ఎలాగైనా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని భావించాడు. డిఎస్సి కోసం సాధన చేశాడు. 2018లో ఒక్క మార్కుతో ఓటమి చవిచూశాడు. నిరుత్సాహపడకుండా అదే కసితో చదివి ఇటీవల విడుదల చేసిన ఫలితాలలో ఏకంగా 5 ఉద్యోగాలు కైవసం చేసుకున్నాడు అనంతపురం జిల్లా ఉరవకొండకు చెందిన శ్రీనివాసులు.
పేదరికం చదువుకు అడ్డు కాదని నిరూపించాడీ యువకుడు. ఏపీడీఎస్సీలో ఒకేసారి 5 ఉద్యోగాలు సాధించి సంచలనం సృష్టించాడు. తొలి ప్రయత్నంలోనే ఓటమి పాలైనా పట్టుదలతో చదివి గణితం స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగం ఎంచుకున్నాడు. రైల్వే ఉద్యోగాలు వచ్చినా ఉపాధ్యాయ వృత్తిపై మక్కువతో వాటిని వదులుకున్నాడు. రాధాకృష్ణ మాస్టారు సహాయంతో విజయం సాధించి ఎంతోమంది యువతకు ప్రేరణగా నిలిచాడీ కుర్రాడు. పుస్తకాలతో కుస్తీ పడుతున్న ఈ యువకుడు శ్రీనివాసులు అనంతపురం జిల్లా ఉరవకొండ స్వస్థలం. తల్లిదండ్రులు వరలక్ష్మి, ఎర్రిస్వామి చేనేత కార్మికులు. వారి కష్టం చూస్తూ పెరిగిన ఈ యువకుడు ఉన్నంతలో చక్కగా చదువుతూ ముందుకు సాగాడు. దూర విద్యలో డిగ్రీ, ఎస్కేయులో బీఈడీ పూర్తి చేశాడు.
ఎస్కే యూనివర్సిటీలో బీఈడీ జాయిన్ అయ్యాను సార్. అక్కడ కల్చర్ బాగా అలవాటు పడి చదివే వాళ్ళు ఉండడం వల్ల అందరితో కలిసి బాగా చదువుకున్నాను సార్. టీచర్స్ మోటివేషన్ కూడా అలానే ఉండదు సార్, బాగా చెప్పేవాళ్ళు. బయట యూనివర్సిటీతో పోలిస్తే ఎస్కే యూనివర్సిటీలో బెటర్, బాగా చెప్పారు సార్. ఆ ఉద్దేశంతో నేను అప్పటి నుంచే చదవడం స్టార్ట్ చేసినాను సార్ స్కూల్ అసిస్టెంట్కి. అప్పటి వరకు నేను ఎస్జిటి చదివేవాను సార్. అప్పుడే నాకు 2022 మన బీఈడి చేస్తుండగానే సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు టెట్ పడింది సార్. 2022 జూలైలో టెట్ పడింది. మాకు ఎలిజిబిలిటీ ఇచ్చారు సార్. ఆ టెట్లో నేను ఏం చేశానంటే అట్లా పేపర్ 1కి చదివాను, పేపర్ 2కి చదివాను సార్. పేపర్ 1లో 150కి 139.26 వచ్చాయి సార్. పేపర్ 2లో 1 అంటే మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ ఉండే పేపర్ 2లో 150కి 131 వచ్చాయి సార్. అది డిస్టిక్లో నేనే టాప్ సార్. ఈ మిగతా వాళ్ళంతా 150, 125 ఆ రేంజ్లో అయితే ఉన్నారు సార్.
టీచర్ కావాలన్న కోరిక బలంగా ఉండడంతో 2018, 2019లో రైల్వే గ్రూప్ డి ఉద్యోగాలు సాధించినా అందులో చేరలేదు శ్రీనివాసులు. సాధించాలనే లక్ష్యంతో డిఎస్సి పరీక్షకు సన్నద్ధమయ్యాడు. కానీ ఒక్క మార్కుతో ఓటమి పాలయ్యాడు.
2018-19 నోటిఫికేషన్లో the railway group D job notification పడింది సార్. అది ఎగ్జామ్ వచ్చేసి కరోనా వల్ల 2022లో జరిగింది సార్. 22 నాది బీఈడి 22లో సెప్టెంబర్కి అయిపోయింది. 22 అక్టోబర్లో నాది ఇది రైల్వే ఎగ్జామ్ రాశాను సార్. అప్పుడు నేను సెలెక్ట్ అయినాను సార్. నా ర్యాంక్ 3000 వచ్చింది. దాని తర్వాత పిలిచారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలిచారు, మెడికల్కి పిలిచారు, అన్నీ సక్సెస్ అయినాయి సార్. దాని తర్వాత 23లో మాకు పిలిచారు సార్, జాబ్లో జాయిన్ కావచ్చు అనే అపాయింట్మెంట్ ఆర్డర్తో పిలిచారు సార్. కానీ నాకు ఈ టీచర్ గోల్ అనే ఉద్దేశంతో లాస్ట్ టైం హాఫ్ మార్క్లో మిస్ అయింది. ఈసారి ఎట్లా తిరిగి వదలకూడదు, ఈ రైల్వే ఇప్పుడు కాకపోయినా నాకుండే మ్యాథ్స్ నాలెడ్జ్కి తర్వాత అయినా గెలిచొచ్చు అనే ఉద్దేశంతో నేను టీచర్ మీదే ఫోకస్ చేశాను సార్.
గణితం school assistant, SA physical science, TGT గణితం, టీజీటీ ఫిజికల్ సైన్స్, టీజీటీ సైన్స్కు అర్హత సాధించిన శ్రీనివాసులు చివరికి ఎస్ఏ గణితం ఉపాధ్యాయ ఉద్యోగాన్ని ఎంపిక చేసుకున్నాడు.
ఈ డిఎస్సి ఏపీడిఎస్సి 2025 నాకు రాయడం వల్ల 5 ఉద్యోగాలు వచ్చాయి సార్. మొత్తం ఒకటి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ వచ్చింది sir, and school assistant physical science వచ్చింది, టీజీటీ మ్యాథమెటిక్స్ వచ్చింది, టీజీటీ ఫిజికల్ సైన్స్ వచ్చింది, అండ్ టీజీటీ సైన్స్ వచ్చింది సార్. నేను జాయిన్ అయ్యింది వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్లో జాయిన్ అయినాను.
రాధాకృష్ణ అనే మాస్టారు సాయం, నిరంతర సాధనతోనే ఉద్యోగం సాధ్యమైందని చెబుతున్నాడు శ్రీనివాసులు.
ఇది సాధించడం అనేది నాకైనా సరే మా తల్లిదండ్రులకైనా సరే చాలా సంతోషదాయకం సార్. ఎందుకంటే కష్టానికి తగ్గ ఫలితం ఇన్నాళ్ళకు 7 ఏళ్ళ ప్రిపరేషన్ తర్వాత లభించింది సార్. ఆ ఉద్దేశంతో మా వాళ్ళైనా సరే మా కుటుంబంలో అన్నింటిలోనే సరే, మా ఫ్యామిలీస్ అన్నింటిలోనే సరే నేనే first government teacher job achiever sir. ఇంకా ఎవరికి రాలేదు సార్ ఇప్పటి వరకు. నన్ను మోటివ్గా తీసుకొని వాళ్ళు కూడా ముందుకు వస్తారు. మా తమ్ముళ్ళు కూడా ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ముందుకు వస్తారు.
శ్రీనివాసులు సాధించిన విజయంపై ఆనందం వ్యక్తం చేస్తున్నారు తల్లిదండ్రులు, బంధువులు.
పిల్లలు ముగ్గురు బాగా చదివేవాళ్ళే సార్. చదువుతారని ఇంకా ఈ పని మాకు ఎప్పుడు ఉంటుంది సార్, రాత్రి పగులని. మా పిల్లలకి ఈ పని వద్దనే మేము నేర్పిలేదు సార్. అందరికి ముగ్గురికి చదువులకే ఇడిచినాం సార్. వాళ్ళ భవిష్యత్తు ఎట్లుంటుందో ముందరికి చదువుకొని ఉంటే ఏంటికన్నా పనికి వస్తుందని అట్లా చదువుకే ఇడిచేసినాం. ఈ అప్ప బాగానే చదివినారు సార్, చాలా కష్టపడినారు సార్ చదివేకి. అయినా తిని తినిపోని కష్టపడి బాగా చదివినారు సార్. ఖర్చులకు మేము ఇచ్చేలేదు సార్, మళ్ళీ మా పని చేస్తూ ఇంకా వాళ్ళ తిండికే సరిపోతుంది. ఇంకా పైన ఖర్చులకి రావు కదా సార్. ఇంకా వాళ్ళు ఐస్ క్రీమ్లు అమ్ముతూ అట్లే పెద్దగా అయినారు సార్. ఆ పని ఈ పని చేసుకుంటూ అట్లా పెద్దగా అయినారు, చదువుకున్నారు. మా కష్టం చూడలేక వాళ్ళు కష్టపడినారు సార్.
స్కూల్లో ఫస్ట్ హాలిడేస్ వచ్చినప్పుడల్లా మనతోకి వచ్చేసి ఈయన ఐస్ క్రీమ్ బండి దొబ్బుతూ ఈయన బుక్కులకి పెన్నులకి మంచి చెడ్డకి అన్నిటికీ ప్రోత్సహించి వాళ్ళ తల్లిదండ్రులు కూడా మగ్గం నేసేవాళ్ళు. వాళ్ళకు ప్రోత్సహిస్తూ ఈయన చదువుకుంటూ ముందుకు వెళ్ళిపోయినాడు, బాగా కష్టపడినాడు. వచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది సార్. గవర్నమెంట్ టీచర్ అయినందుకు చాలా, గవర్నమెంట్ టీచర్ అయినందుకు చాలా సంతోషమైంది.
తొలి అడుగులో ఓటమి ఎదురైనా ఇంకా పట్టుదలతో చదివి అనుకున్నది సాధించి తనలాంటి ఎంతో మంది యువతకు ప్రేరణగా నిలిచాడు శ్రీనివాసులు.